కోల్కతా వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి నేరాలపై యావత్ దేశం ఆగ్రహానికి గురవుతోందని, అందులో తాను కూడా ఉన్నానని చెప్పారు. ఇప్పటి వరకు జరిగింది చాలని, మహిళలపై జరిగే నేరాలపై యావత్ దేశం మేల్కొనాల్సిన సమయం ఆసన్నమైందని పీటీఐ వార్తా సంస్థకు రాసిన ప్రత్యేక వ్యాసంలో సూచించారు. కోల్కతాలో విద్యార్థులు, వైద్యులు, పౌరులు ఆందోళనలు చేస్తుండగానే దేశంలోని వేర్వేరు చోట్ల మహిళలపై దాడులు కొనసాగడం బాధిస్తోందన్నారు. బాధితుల్లో నాలుగైదేళ్ల చిన్నారులు కూడా ఉండడం ఆందోళన కలిగించే అంశమన్నారు. నిర్భయ తరహా ఘటనలు భవిష్యత్తులో జరగకుండా హామీ ఇవ్వగలరా అని ఇటీవల తనను కలిసిన చిన్నారులు ప్రశ్నించారని గుర్తు చేసుకున్నారు. మహిళలపై జరుగుతున్న నేరాలపై ఆత్మ పరిశీలన చేసుకుని మహిళలపై వక్రబుద్ధిని ఆరంభం నుంచే అడ్డుకునేందుకు సమగ్ర వ్యూహంతో ముందుకెళ్దామని రాష్ట్రపతి పిలుపునిచ్చారు.